హలో అండి, నేను ఇవాళ మీకు ఫ్రిడ్జ్లో కూరగాయలు ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉండాలి, చాలా ఫ్రెష్గా ఉండాలంటే ఏం చేయాలనేది చెప్తా. ఈ బాక్సులు ఉన్నాయి కదా, ఇవి నేను ఈ సైజు 6 బాక్సులు తీసుకున్నా. అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నాను నేను. ఇవి చాలా బాగున్నాయి. దాదాపు 1 కిలో పడతాయి ఇందులో. ఇది కూడా అంతే, ఇదేమో బ్లూ బాక్స్ వెడల్పున్నది, ఈ వైట్ బాక్స్ ఏమో పొడవు ఉన్నది. ఈ బాక్సులు ఒక 6, నేను ఈ 2 అమెజాన్లోనే ఆర్డర్ పెట్టుకున్నా. చాలా బాగున్నాయి. నేను దాదాపు 2 ఇయర్స్ నుంచి వాడుతున్నా ఈ బాక్సులు, చాలా బాగున్నాయి. మీకు కావాలంటే నేను లింక్ కావాలంటే పెడతా, మీరు కూడా తీసుకోండి, చూడండి. చాలా బాగుంటాయి. vegetables కానీ fruits కూడా స్టోరేజ్ చేసుకోవచ్చు, కొత్తిమీర పుదీనా లాంటివి కూడా స్టోరేజ్ చేసుకోవచ్చు ఆ బాక్సులలో. దాదాపు 10-12 రోజుల వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయి. పచ్చిమిరపకాయలు కానీ మీరు ఏ కూరగాయలు పెట్టుకోండి, ఏ పండ్లైనా పెట్టుకోవచ్చు, ఏదైనా స్టోరేజ్ చేసుకోవచ్చు. ఆకుకూరలు కూడా పెట్టుకోవచ్చు అందులో. దాదాపు 10-12 డేస్ అయితే పక్కాగా ఫ్రెష్గా ఉంటాయి ఏవైనా సరే. నేను ఇవి కూరగాయలు పొద్దున్న తీసుకున్నా. అయితే మీరు ఏం చేస్తారంటే బాక్స్లో అడుగున ఒక 3 మడతలతోటి పేపర్ వేసుకోండి, ఒక లేయరు వేసుకొని ఆ బాక్స్లో పైనుంచి కూరగాయలు పెట్టుకోండి. కిలో కూరగాయలు అయితే ఖచ్చితంగా పడతాయి. అంటే టమాటా కానీ చామగడ్డ కానీ ఇట్లాంటి కూరగాయలు కిలో అయితే ఖచ్చితంగా పడతాయి. నేను ఇంకా కొన్ని ఎక్కువనే పెట్టుకున్నా ఇందులో. సరిపోయే టమాటా అందులో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక 3 మడతలతోటి పేపర్ పైనుంచి వేసుకోండి. నేను ఇందాక ఫోల్డ్ చేసిన కదా 3 లేయర్, అట్లే ఫోల్డ్ చేసుకొని మళ్ళీ పైనుంచి పెట్టుకోండి. ఈ బాక్స్లో టమాటాలు పెట్టినాం కదా, టమాటాల పైనుంచి మళ్ళీ సేమ్ కింద ఎట్లా వేసినామో పేపరు అదేలాగా పైన పెట్టుకోండి. ఇట్లా పైనుంచి పెట్టుకొని పైనుంచి మూత పెట్టేయండి. ఇట్లా పెట్టేసుకోండి మూత.
గాలి తగలదు, మంచిగా ఉంటాయి, fresh ఉంటాయి. ఇంకో బాక్స్లో కూడా అట్లే పెట్టుకుందాం. సేమ్ యాజ్ it is ఇందాక మనం పెట్టుకున్నాం కదా పేపరు, అట్లే మూడు మడతలతోటి పేపర్ ఫోల్డ్ చేసుకొని అడుగునేసుకుందాం. ఇట్లా మలవండి, మరీ ఒకటి రెండు కాదు, ఇట్లా పెట్టుకోండి, ఏం కాదు. ఎందుకు ఇట్లా పెట్టుకోమని చెప్తున్నా అంటే, కూరగాయలు మనం ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు చల్లదనానికి తడి అనేది వస్తుంది కదా, ఆ తడి అనేది పేపర్ పీల్చుకుంటుంది అనమాట. పేపర్ ఎందుకు వేయాలి అంటే, మనం మామూలుగా కవర్లలో కూరగాయలు పెడతాం కదా, కవర్లలో కూరగాయలు పెట్టి మూడేసి పెడతాం, లేకపోతే ఇట్లా మలిచి పెడతాం. అప్పుడు ఏమవుతుంది, కవరు హీటు, కవర్ అనేది హీటు, ఆ వేడి లోపల ఈ కూరగాయలన్నీ ఉండేసరికి వేడికి నీళ్ళు బయటికి పోలేక లోపల లోపలే ఉండి ఈ కూరగాయలు అనేవి మురిగిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ బాక్స్లో పెట్టుకొని మనం పేపర్ పెట్టుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఈ లోపల ఫామ్ అయ్యే తడి అంతా పేపర్ పీల్చుకుంటుంది. పేపర్ పీల్చుకొని కూరగాయలలో మనం పెట్టుకునే వెజిటబుల్స్లో వాటర్ అనేది ఉండదన్నమాట. పేపర్ తడి అవుతుంది. మనం తీసినప్పుడు పై పేపర్ ఒకసారి మార్చుకోండి. కూరగాయలు ఎప్పుడైతే తీసుకొని వాడుకోవడానికి తీసుకుంటారు కదా, తీసినప్పుడు కింది పేపర్ ఉంచేయండి, అట్లే ఉంచి పై పేపర్ ఒక్కటి తీసేసి మళ్ళీ ఫ్రెష్గా మార్చుకోండి. మార్చుకున్నప్పుడు ఏమవుతుంది, మళ్ళీ ఇంకా కొన్ని రోజులు ఉండాలనుకున్నా కూడా ఈ మళ్ళీ లోపల వచ్చే వాటర్ అనేవి ఇప్పుడు మళ్ళీ మీరు ఫ్రెష్గా వేస్తారు కదా పేపరు, ఆ పేపర్ అనేది లాక్కొని మనం ఈ కూరగాయలు అనేవి పాడైపోకుండా ఉంటాయి అన్నమాట. సేమ్ అట్లే బెండకాయలు కూడా. ఇది వీటికి ఏమైందంటే ఈ బాక్స్లకు లోపల ఒక అదేంటిది ప్లాస్టిక్ ఒక జాలి లాంటిది వచ్చింది ఈ బాక్స్ లోపల. నేను అది అట్లే ఉంచేసి దానిపైన పేపర్ వేసిన అనమాట. ఇబ్బంది ఏం లేదు, అట్లా పెట్టేసుకోండి. అది ఉన్నది కదా మళ్ళీ మనం పేపర్ ఎందుకు వేయాలి అంటే, ఈ వాటర్ అనేది ఫామ్ అవ్వకుండా ఉండడం కోసం ఈ పేపర్ అనేది వేసుకుంటున్నాం అన్నమాట.
ఈ బాక్స్ ప్లాస్టికే, కింద ప్లాస్టికే కదా, ఫామ్ అయిన వాటర్ ఎక్కడ పోతాయి? ప్లాస్టిక్ దానికే ఉండిపోతాయి కదా. అట్లా పెట్టుకుంటే ఉండవు, మనకు ఫ్రెష్గా ఉండవు. అందుకని పేపర్ వేసుకోండి. ఆ ట్రే అట్లే ఉంచేయండి, ఇబ్బంది ఏం లేదు. పైనుంచి పేపర్ వేసుకొని దానిపైనుంచి కూరగాయలు పెట్టుకోండి. నేను చెప్తున్నా కదా మీకు, కనీసం ఇట్లాంటి కూరగాయలు అయితే ఒక 10 డేస్ పక్కాగా మీకు ఫ్రెష్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. మీరు ట్రై చేసి చూడండి. ఈ బాక్సులు తీసుకొని మీకు నేను చెప్పింది కాదు అనిపిస్తే నాకు మళ్ళీ అరే ఏంటి మీరు ఇట్లా చెప్పిండ్రు నాకు రాలేదు అని మీరు అడగండి. ఇంత పక్కాగా ఎందుకు చెప్తున్నా అంటే నేను చేసిన కాబట్టి 2 ఇయర్స్ నుంచి నేను వాడుతున్న ఇవి బాక్సులు చాలా బాగున్నాయి. ఇట్లే పైనుంచి ఇంకొక లేయరు పేపర్ పెట్టేసి పైనుంచి మూత పెట్టేయండి. కూరగాయలు తీసుకున్నప్పుడు మాత్రం పై పేపర్ ఒకటి మార్చేయండి, కిందిది పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు. పై పేపర్ ఒకటి మాత్రం మళ్ళీ మీకు ఒక వారం రోజుల తర్వాత మీరు బాక్స్ ఓపెన్ చేసి పేపర్ తీస్తారు కదా, అప్పుడు మీకు తెలుస్తుంది పేపర్ అంతా తడిసిపోయి ఆ పేపర్ వాటర్ అంతా పీల్చుకొని తడి తడి అయిపోయి ఉంటుంది కదా. ఆ పేపర్ ఒకటి తీసేసి మళ్ళీ ఫ్రెష్గా వేరే పేపర్ వేసుకోండి. వేసుకుంటే మళ్ళీ కొన్ని రోజులు ఉంటాయి కాబట్టి మళ్ళీ వచ్చే వాటర్ అనేది పీల్చుకోవడానికి పైనుంచి పేపర్ వేసుకుంటాం మనం, అంతే. అట్లే పేపర్ అడుగున వేసుకొని పైనుంచి మళ్ళీ ఇందాక నేను ఉత్తగానే పెట్టిన కదా బెండకాయలు, మామూలుగా అంటే ఎట్లా పడితే అట్లా తీసి పెట్టేసిన. ఇప్పుడు నేను ఇంకో డైరెక్షన్ చూపిస్తున్నా. ఇవి ఒకవైపు ఒకలాగా, ఇంకోవైపు ఇంకోలాగా, అంటే ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకోండి. మంచిగా పట్టడం కూడా ఎక్కువ నీట్గా కనబడుతుంది, ఎక్కువ పడతాయి కూడా కూరగాయలు. చూడండి ఇట్లా ఆపోజిట్ డైరెక్షన్. ఇప్పుడు నేను ఇటువైపు ఇట్లా పెట్టినా కదా, ఇంకోవైపు ఇటువైపు ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టండి. చూడ్డానికి నీట్గా కనబడతాయి, ఎక్కువ పడతాయి అన్నమాట. అట్లా పెట్టేసుకోండి.
చాలా పడతాయి కూడా. చూడండి ఎంత బాగా కనబడుతున్నది. <laughs> టెక్నిక్ చూడ్డానికి ఎంత బాగున్నది, నీట్గా కనబడుతున్నది కదా. ఇట్లా పెట్టేసుకోండి, fresh గా ఉంటాయి కూరగాయలు. మనం కవర్లలో పెడితే పాడైపోయి 4 రోజులకే టమాటాలు మురిగిపోయి బెండకాయలు కుళ్ళిపోయి ఇట్లా అయిపోతాయి కదా. మీరు ఇట్లా పెట్టేసుకుంటే ఒక వారం రోజుల వరకు ఖచ్చితంగా మీరు అయ్యో అని అనుకోవాల్సిన అవసరమే లేదు. చాలా నీట్గా ఉంటాయి కూరగాయలు, fresh గా ఉంటాయి. ఇట్లా చేసి పెట్టుకోండి, సరేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పైనుంచి మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మీ కూరగాయలకు నేను గ్యారంటీ, ఓకేనా? వారం రోజులు నీట్గా ఉంటాయి కూరగాయలు. మీ కూరగాయలకు కాదు నేను గ్యారంటీ, మీ డబ్బులకు నేను గ్యారంటీ. చూడండి, చూడ్డానికి కూడా ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయి. వర్త్ అండి. మనం డబ్బులు తీసుకున్న దానికి అరే ఇవి తీసుకున్నాం కదా వేస్ట్ అయిపోయిందే, ఇంత డబ్బులు పెట్టి తీసుకున్నాం పనికి రాకుండా పోయినాయి అని అనుకోవడానికి లేదనమాట. చాలా బాగుంటాయి. నేనైతే ఈ పచ్చిమిరపకాయలు 10 రోజుల క్రితం తీసుకున్నా. 10 రోజులు ఇంకెక్కువనే అయింది, 15 డేస్ అయి ఉంటుంది ఈ మిరపకాయలు తీసుకొని. ఆ ఎర్ర మిరపకాయలు కూడా ఇందులో పెట్టినందుకు పండినవి కావు, నేను తీసుకున్నప్పుడే ఉన్నాయి ఆ మిరపకాయలు. అండ్ కొంచెం ఎర్రగా అయిపోయిన మిరపకాయలు. చూడండి, పేపర్ అంతా తడైపోయింది, పచ్చిగా అయిపోయింది ఆ పేపరు. అది తీసి మళ్ళీ fresh గా మార్చుకుంటే మీకు మళ్ళీ ఇంకొక వారం రోజులు ఉంటాయి కదా ఆ మిరపకాయలు.
తడి అనేది పీల్చుకొని మళ్ళీ నీట్గా ఉంటాయి అన్నమాట. ఇది కరివేపాకు కూడా నేను దాదాపు ఒక 10 రోజులైంది ఇందులో పెట్టుకొని. చూడండి ఎంత fresh గా ఉన్నది. మా ఇంట్లో కరివేపాకే అది. నేను కొమ్మ కట్ చేసి ఆ రెమ్మలన్నీ తీసి దాంట్లో పెట్టుకొని బాక్స్లో పెట్టుకొని స్టోరేజ్ చేసుకున్నాను అనమాట. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి.